అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మోహము అనేటువంటి అంశం గురించి మాట్లాడుకుందాం. మోహము అంటే కనెక్టివిటీ, అంటే ఒక దానితో సంబంధపడి ఉంటే దాన్ని మోహము అంటాం. ఈ మోహము అనేది గుణము. ఈ మోహము అనేది చెడ్డ గుణము. గుణాల్లో మంచి గుణాలు ఉన్నాయి, చెడ్డ గుణాలు ఉన్నాయి. ప్రతిదీ కూడా మనకి రెండు భాగాలుగా చేయబడి సృష్టిలో కనబడుతూ ఉంటుంది. ప్లస్ మైనస్, పగలు రాత్రి. అట్లాగే మన శరీరంలో మంచి గుణాలు చెడ్డ గుణాలు అనే రెండు వర్గాలుగా ఉన్నాయి. ఆ రెండు వర్గాల్లో ఒకటైన చెడ్డ గుణము మోహము. ఈ మోహము అంటే సంబంధపడి ఉండటం, నాది నావారు అనేటువంటి అర్థం తీసుకొచ్చేది మోహ గుణం. ఈ మోహ గుణము నా తల్లి, నా తండ్రి, నా తాత, నా బంధువులు, నా ఇల్లు, నా పెళ్ళాం, నా పిల్లలు, నా ఆస్తి, నా కులము, నా మతము, ఇలాంటివన్నీ కూడా మోహం కిందికి వస్తాయి. మోహ గుణం కిందికి ఇవన్నీ కూడా వస్తాయి. మోహము అంటే నాది నావారు అని అర్థం. ఇది గుణం. ఈ గుణంతో కట్టివేయబడి శరీరము కొన్ని వస్తువులకు, కొంతమంది వ్యక్తులకు ముడివేయబడి ఉంటుంది. ఈ ముడివేయబడి ఉన్న ఈ బంధాన్ని మోహబంధము, మోహ గుణము చేత కట్టివేయబడింది అని చెప్తాం. ఏదైనా ఒక స్పందన, ఏదైనా ఒక గుణం, ఏదైనా ఒకటి మన శరీరంలో కలి కలిగింది అంటే, కదిలింది అంటే, మెదిలింది అంటే అది లోపల ఉంటేనే వస్తుంది. లోపల ఒకటి ఉండి అది ఆ సమయానికి వస్తూ ఉంది. అది ప్రేమ కావచ్చు, దానము దయ కావచ్చు, ఆశ కావచ్చు, ఏదైనా సరే నీ శరీరంలో ఉంటే అది బయటకు వస్తుంది. లేనిది బయటికి రాదు.
నీ శరీరం అనే సృష్టిలో ఈ గుణము బాగా బలంగా పనిచేస్తూ ఉంది, బాగా బలంగా పనిచేస్తూ ఉంది. ఈ గుణమును సాతాను అంటాం. ఏది? మోహ గుణం. ఏ గుణమైనా సాతాను. ప్రేమ కూడా సాతానే, ప్రేమ కూడా సాతానే. గుణము అంటే సాతాను సంబంధం. ఆస్తి, సాతాను యొక్క ఆస్తి గుణములు. ఈ గుణాల్లోకి చిక్కుకుంటే, ఈ గుణంలోకి చిక్కుకుంటే మన చూపు మొత్తము, మన ధ్యాస మొత్తము, మన దేహయాత్ర మొత్తము ఈ బంధాలతోని, ఈ మోహగుణంతోని, ఈ కనెక్టివిటీతోనే మనం బతుకుతాము, చనిపోతాము కూడా. ఈ మోహగుణము లేకపోతే మనుషులతో సంబంధపడి ఉండము, దేంతో సంబంధం పెట్టుకోకుండా ఉంటాం. అలా కూడా ఉండే మంచి గుణం ఉంది, దాన్ని వైరాగ్యము అంటాం. వైరాగ్యము మంచి గుణము అయితే మోహము చెడ్డ గుణము. మోహము కంటే వైరాగ్యం మేలు అని పెద్దలు చెప్తారు. భగవద్గీతలో కూడా అదే ఉంది, బైబిల్లో కూడా అదే ఉంది. ఈ గుణాలన్నిటినీ కలిపి స్త్రీ అంటాం, స్త్రీలు అంటాం. గుణాలన్నిటిని కలిపి ఈ స్త్రీలు అంటాం. ఎందుకు గుణాలని స్త్రీలు అనాల్సి వచ్చింది అంటే ఇవి క్షయమైనవి, నాశనం అయ్యేవి, లేకుండా పోయేవి, ప్రకృతి సంబంధమైనవి. ఇవన్నీ ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా పోతాయి, ఎప్పటికీ ఉండేవి కావు గనక వీటిని క్షయములు అన్నారు. మోహగుణం ఎప్పటికీ ఉండదు, ఆశ ఎప్పటికీ ఉండదు, ప్రేమ ఎప్పటికీ ఉండదు. ఈ వచ్చిపోతూ ఉండి నిన్ను తడుపుతూ ఉండే గుణములు కనుక వీటిని స్త్రీ అన్నారు. ప్రకృతి సంబంధమైనది ఏదైనా సరే స్త్రీ అనే పేరున్నది. ఆత్మ సంబంధమైనది ఏదైనా సరే పురుషుడు అనే పేరుంది. మనకు అర్థం కావటం కోసం బంధాల పేర్లతోని జ్ఞానం చెప్పారు పెద్దలు, మరియు దేవుడు కూడా ఈ బంధాల పేర్లతోనే చెప్పాడు. ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఇది గుణము చేత కట్టివేయబడుతూ ఉంది గనక ఈ గుణం చేత నువ్వు చూస్తే, మాట్లాడితే, ఈ గుణంతో ఉంటే నీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి క్రీస్తు తెలియజేశాడు. ఉన్నదానితో సంబంధపడి ఉంటేనేమో మోహం, లేని దాన్ని కోరుకుంటే దాన్ని ఆశ అంటాం, కామము అంటాం. కామము అనినా ఆశ అనినా రెండు ఒకటే. మళ్ళీ కామము అనగానే మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి లైంగిక సంబంధానికి ముడిపెడతారు, శరీర సంబంధానికి ముడిపెడతారు. కామము అంటే ఆశ అని అర్థం.
ఈ కామము, ఈ మోహము నిరంతరం మనిషికి ఊహించలేనంత బందికానగా మారిపోయినాయి. ఈ రెండు లేకపోతే వాడు బతకలేనంతగా ఈ రెండు చాలా చురుగ్గా పనిచేస్తాయి. మోహము, ఆశ, మత్సరం కూడా పనిచేస్తుంది. చాలా బలమైన గుణాలుగా చెప్పుకోవచ్చు ఇవి. వీటిని క్రీస్తు స్త్రీలు అన్నారు, స్త్రీ అన్నాడు. ఒక స్త్రీని మోహపు చూపుతో అన్నాడు. ఒక స్త్రీని మోహపు చూపుతో అన్నప్పుడు ఇది పురుషుడికే చెప్పాడు, మా గాదిలే అని స్త్రీలు ఊరికే ఉండవచ్చు. కానీ స్త్రీలకు కూడా ఈ వా ఈ వాక్యం వర్తిస్తుంది. ఎందుకు అంటే గుణములు అనేవి స్త్రీ వర్గము, సాతాను వర్గము, మాయా వర్గము కనుక స్త్రీ అని చెప్పడం జరిగింది క్రీస్తు. స్త్రీకైనా పురుషుడికైనా వర్తించేది ఈ వాక్యం. ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు. ఒక స్త్రీని మోహపు చూ చూపు అంటే స్త్రీగా ఏమేమి ఉన్నాయంటే ప్రకృతి ఉంది స్త్రీగా. ప్రకృతి అంతా స్త్రీతత్వం, పంచభూతములు ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి, ఇవన్నీ పంచభూతాలు స్త్రీతత్వం. ఈ ప్రకృతిని నాది అనుకుంటే నువ్వు వ్యభిచార పాపంలో పడతావు. ఇది క్రీస్తు చెప్పిన మాట. మనం ఈ ఐదింటినే మనమే సొంతం అనుకుంటాం. భూమి మీద బతికితే ఈ ఐదింటితోనే మనం సంబంధపడి ఉంటాం. ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి. శరీరం కూడా ఐదు భాగాల చేత తయారు చేయబడి ఉంది కాబట్టి ఒకడు శరీరాన్ని మోహించిన స్త్రీని మోహించినట్లే. ఒక స్త్రీ పురుషుణ్ణి మోహించిన జ్ఞానం ప్రకారం స్త్రీని మోహించినట్టే. అంటే గుణం చేత ప్రేరేపింపబడి ఉన్నది కాబట్టి ఈ పురుషుడు స్త్రీ అనేటువంటిది ప్రపంచ విధానంలో ఒక రకంగా మాట్లాడితే, జ్ఞాన చూపుతో చూస్తే గనక గుణాలంతా స్త్రీగాను గుణరహితం అంతా పురుషునిగాను ఉంటుంది దైవ విధానంలో. అంటే జ్ఞానం మర్మమైనది, గుప్తమైనది గనక దీన్ని ఎవడు ఒప్పుకోడు గనక అందరికీ ప్రపంచ చూపే ప్రపంచ గుణాలే ఉంటాయి కనుక ప్రపంచ విధానంలోనే చూపు ఉన్న వాళ్లకు పరలోక రాజ్య మర్మములు అర్థం కావు కనుక అనుగ్రహించబడిన వానికే అర్థమవుతాయి అని దేవుడు కూడా చెప్పడం జరిగింది. ఒక వాక్యము స్త్రీకి వేరుగా పురుషుడికి వేరుగా క్రీస్తు చెప్పాడు. చెప్తే ఆయన గురువు కాదు. ఒక వాక్యం చెప్పాడంటే సర్వమానవాళికి ఒకటే ఉంటుంది. మళ్ళీ స్త్రీలకు ప్రత్యేకమైన కూడికలు పెట్టి మీకు ఒక వాక్యం, పురుషులకు ప్రత్యేకమైన కూడిక పెట్టి మీకు ఒక వాక్యం గురువు చెప్పడు. అది జ్ఞానం కాదు. సర్వమానవాళికి ఒకటే జ్ఞానం వర్తిస్తుంది.
ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు అంతరంగమందు అప్పుడే పాపం చేసిన. అంటే గుణము ఏమవుతుంది, అది మళ్ళీ తిరిగి పాపంగా మారుద్ది. ఇది నాది అనుకున్నావంటే నా నీది కానీ ఈ ప్రకృతి నాది అనుకుంటావు. కాబట్టి దీంతో సంబంధ పడిపోతావు, దీంతో సంబంధ పడిపోతావు, ముడిపడిపోతావు. మళ్ళా జన్మకు కూడా నువ్వు ఈ కర్మను తీసుకొని పోతావు, ఈ లెక్కను తీసుకొని పోతావు. కాబట్టి ఈ మోహగుణం ఏదైతే ఉందో దీన్ని వదిలిపెట్టడం అనేది క్రీస్తు ఉద్దేశము. ఒక స్త్రీని గుణాలను మోహపు చూపుతో అంటే నాది అనుకుంటే ఇల్లును చూపించి ఇల్లును చూసినప్పుడు గుణం జనరేట్ అయింది, ఇది నా ఇల్లు అని. ఆ గుణం వచ్చి ముందు నిలబడితేనే ఇది నాది అని. ఒకవేళ వైరాగ్యం వచ్చి నిలబడ్డది అనుకోండి ఒక వ్యక్తిలో, ఇది నాది ఇల్లు కా నాది కాదు, పెళ్ళం నాది కాదు, పిల్లలు నాది కాదు, అట్లా కూడా ఉంటాడు, అట్లా కూడా తిరిగేటోడు ఉంటాడు. అంటే వానిలో మంచి గుణం పనిచేసింది అనుకోండి, వాడు ఇదంతా నాది కాదనుకుంటాడు. చెడ్డ గుణం పనిచేసింది అనుకోండి, అంతా నాదే అంటాడు. సో ఈ విధంగా ఈ మోహ గుణంతో కనెక్షన్ పెట్టుకుంటే, సంబంధపడి ఉంటే వాడికి పాపం వస్తుంది అని చెప్పాడు. ఏం పాపం వస్తుంది అని అంటే ఆ మోహము తీవ్రతను బట్టి, నువ్వు కోరుకున్న దాన్ని బట్టి, ఇది నాది అనుకున్న దాని లెక్కను బట్టి, ఆ పర్సంటేజీని బట్టి నీకు వస్తుంది పాపం. ఆ మోహం తీవ్రత కూడా వేరే లెవెల్లో ఉంటుంది. మోహం అనే తీవ్రత కూడా చాలా లెవెల్లో ఉంటుంది. ఈ మోహగుణం గురించి బాగా మాట్లాడితే మంచిది. ఎన్ని గంటలు మాట్లాడితే ఈ మోహం మీద అంత పట్టు వస్తుంది మనకి. అప్పుడు మనము ఈ గుణం పలసబడిపోయి వదిలిపెట్టే అవకాశం ఉంటుంది. దీని మీద ఉన్న బలము, ఈ బలం మనం బలహీనత చేయవచ్చు. ఒకటికి మోహగుణం బాగా బలంగా ఉంటుంది, పెళ్ళం మీద ఉంది వానికి, ఇది నా పెళ్ళం అని వానికి మోహగుణం, విపరీతమైన మోహగుణం, అది రీచ్ అయింది, హండ్రెడ్ పర్సెంట్కి రీచ్ అయింది. వాడేం చేసిండు, నేను చస్తే నా పెళ్ళాము ఒంటరిగా ఉంటుంది, నాతో కూడా నా పెళ్ళం రావాలని వాడు వాడు చచ్చిపోయినాక వీలునామా నా పెళ్ళాన్ని నాతో పాటు తగలబెట్టండి వీలునామా రాసుకుంటే, అలా జరిగినప్పుడే నా ఆస్తి నా పిల్లలకి దక్కుద్ది అని ఒకటి చెప్తే, ఆ పిల్లలు బలవంతంగా అని వానితో కలిపి కట్టేసి చంపిన సందర్భాలు ఉన్నాయి. ఈ మోహగుణం యొక్క తీవ్రత ఇది. ఈ తీవ్రత మనం అంతుపట్టదు. ఈ మోహగుణంలో నుంచే చాలా చాలా జనరేట్ అవుతాయి, పుట్టుకొస్తాయి. అందుకే వైరాగ్యము అని దేవుడు చెప్తాడు. అభ్యాస వైరాగ్యముల చేత కొన్నిటిని వదులుకో. వైరాగ్యం పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, మోహము పాపాన్ని ప్రసాదిస్తుంది. ఈ మోహము ఎక్కువగా ఎవరు ఏమనుకున్నా భార్య మీద పిల్లల మీద ఎక్కువ ఉంటుంది.
వీడు భార్య పిల్లల కోసం పొద్దున నాలుగింటికి లేచే గొడ్డు చాకరీ చేసే జీవితంగా మారిపోద్ది. వాడి జీవితం మొత్తం సాక్రిఫైస్ చేస్తాడు ఈ మోహగుణం చేత, కట్టుబడిపోతాడు. ఈ విధంగా ఈ సంసారం అనేటువంటి మాయలో పడిపోయి ఉక్కిరి బిక్కిరి అయిపోయి చివరిగా మళ్ళీ ఒక డైలాగ్ చెప్తూ ఉంటారు, సముద్రాన్ని ఇదొచ్చు కానీ సంసారాన్ని కష్టమయ్యా అంటారు. The everyday satisfy to the family, ప్రతిరోజు ఫ్యామిలీని సాటిస్ఫై చేస్తూ ఉండాలి, వాళ్ళ కోరికల్ని తీరుస్తూ ఉండాలి, వాళ్ళు అడిగింది ఇస్తూ ఉండాలి. అది అంతు చిక్కని మన జీవితం అంతమయ్యేంత వరకు నిరంతరం ఉండేది. కనుక ఈ మోహగుణం గురించి బాగా మాట్లాడుకోవాలి. ఇది ఊరికే పరిచయం చేసుకొని వదిలేస్తే సరిపోదు. ఈ మోహగుణం ఎట్లా ఉంది కొన్ని ఉదాహరణలు తీసుకోవాలి, సంఘటనలు తీసుకోవాలి. మతం కూడా మోహంతో కూడుకొని ఉంది. నువ్వు ఏదైతే ఇది నాది అంటావో అది మోహమే. కాబట్టి మతాన్ని మేము వ్యతిరేకిస్తాం, కులాన్ని వ్యతిరేకిస్తాం. మోహగుణం చేత వాటిని, అది జ్ఞాని మాట్లాడుకునే మాటలు కావు, మతం కానీ కులం కానీ. ఫ్యామిలీలో ఉన్న వ్యక్తులు కూడా మోహగుణానికి చిక్కుకోకూడదు అని అంటే కోపాలు వస్తాయి. కానీ జ్ఞానం ప్రకారం అర్థం చేసుకొని దాన్ని చూసుకుంటే, దాని యొక్క పని విధానం, మోహగుణం యొక్క పని విధానాన్ని పరిశీలన చేస్తే మనకు మోహగుణం పెట్టుకోకుండా దేవుడి విధానం వైపు చూపు పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది, అటువైపు చూపు పెట్టుకున్నప్పుడు ఈ గుణం ఎంత పలసపడిపోద్ది, ఈ గుణం బారిన చిక్కుకోకుండా కూడా మనుషులతో ఉండవచ్చు, సంబంధపడి ఉండవచ్చు అని మనం ఒక ఆత్మ సంబంధమైన జ్ఞానం తెలుసుకున్నప్పుడు, ప్రకృతి సంబంధమైన జ్ఞానం తెలుసుకున్నప్పుడు ఈ రెండింటి యొక్క వ్యత్యాసాన్ని, దాని యొక్క శక్తిని మనం పూర్తిగా గ్రహించినప్పుడు ఈ మోహగుణం అనేది వదిలిపెట్టవచ్చు. ఈ మోహగుణము అంత తొందరగా ఒక్క మాటతో దీన్ని వదిలిపెట్టడం అనేది సాధ్యం కాదు. మోహగుణం అనేది ముసలి లాంటిది. ముసలి, నీళ్ళల్లో ఉన్న ముసలి ఏనుగు పోయినా సింహం పోయినా ఏది పోయినా దాన్ని పట్టేసుకుంటుంది, లోపల లాగేసుకుంటుంది. అంత బలమైన ముసలి ఏదైతే ఉందో అటువంటి బలం కలిగిందే మోహగుణం. ఇది ఒక దాన్ని గట్టిగా పట్టుకుంది అంటే వదిలిపెట్టదు. ఇది నా మతం అని పట్టుకుందంటే ఆడు ప్రాణం పైన వదిలిపెట్టాడు. ఆడు కులం నాది అనుకున్నప్పుడు వదిలిపెట్టాడు. ఇట్లా ఈ మోహగుణం చేత మనము మోహగుణం అనే ముసలికి మనం చిక్కుకున్నాం. మనం అంటే ఎవరు? కుమారుడు అనే జీవుడు. ఈ జీవుడు చిక్కుకొని అల్లాడిపోతా ఉన్నాడు.
సత్యం ప్రకారం వెళ్తే ఏది నీది కాదు, ఏది నీది లేదు, నీకంటూ ఏది లేదు, నీ బయట ఏది లేదు, నీ శరీరం లోపల కూడా నీకంటూ ఏది లేదు. నీ శరీరం లోపలికి వెళ్ళి చూసినా కూడా చెయ్యి నాది అంటావు, చెయ్యి ఇరిగిపోతే నువ్వు పోలే, నువ్వు వేరు, చెయ్యి వేరు, కాలు పోతే కాలు వేరు, నువ్వు వేరు, గుండె వేరు, నువ్వు వేరు, అన్ని విడిభాగాల సామాన్ల పుట్టేది. ఇందులో నువ్వెక్కడున్నావో నీకు తెలియదు, అదే అజ్ఞానం. నువ్వెక్కడున్నావో నీకు తెలియకుండా ఈ శరీరం నడపబడుతుంది. ఎవరి చేత? మనంగా దేవుడి చేత అని చెప్పాల్సిందే, ఎందుకంటే ఆన్సరు మనకు సరిగ్గా తెలియదు కాబట్టి దేవుడు అంటాం. ఆ దేవుడు ఎక్కడున్నాడంటే తెలియదు మళ్ళీ. ఇప్పుడు ఆ దేవుణ్ణి చాలా రకాలుగా ఊహించుకొని పెట్టుకున్నాం, ఇది నా దేవుడు, ఇది నా దేవుడు, మోహమే. నాది అన్నామంటే మోహం. నా దేవుడు, నా దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అనుకుంటే ఆ మోహమే నిన్ను దేవుళ్ళని సృష్టింపజేస్తుంది, దేవుణ్ణి తయారు చేయించి ఇది నాది అంటుంది. ఈ ఆశ అనేది ఉన్నదాన్ని లేకుండా కోరుకోండి. ఇల్లు లేదనుకోండి, అప్పుడు మోహమే లేదు. ఇల్లు లేనప్పుడు ఇంటి మీద మోహమే లేదు కదా, అప్పుడు ఆశ అనేది జనరేట్ అవుతుంది. ఆశ అనేది ముందుకొచ్చి ఇల్లు కట్టుకొని ఇల్లు కావాలి, దాంతో నాడు ఇల్లు తయారు చేసుకుంటాడు. ఇల్లు తయారైనాక వాడికి మోహం వస్తుంది. పెళ్ళం వచ్చినాక మోహం వస్తుంది, పెళ్ళం రాకముందు ఆశ వస్తుంది. పెళ్ళానికి ముందు ఆశ వస్తుంది, పెళ్ళైన తర్వాత మోహం వస్తుంది. పిల్లగాళ్ళు పుట్టలేదు అనుకో, పిల్లలు కావాలని ఆశ వస్తుంది. తర్వాత పిల్లలు పుట్టినాక వీళ్ళు నా వాళ్ళు అని మోహం వస్తుంది. ఈ ఆశామోహం, ఆశామోహం, ఆశామోహం నిరంతరం మనల్ని కొడుతూనే ఉంటుంది, తడుపుతూనే ఉంటుంది, ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఈ ఆశ మోహం అనేది బాగా మాట్లాడుకోవాలి, బోధకులు బాగా చెప్పాలి దీని గురించి. ఎవ్వరు ఎంత గొప్పగా మాట్లాడితే, ఎంత సత్యంగా మాట్లాడితే ఈ రెండింటికి చిక్కు చిక్కుకోకుండా అంత పర్ఫెక్ట్గా జ్ఞానం చెప్పగలిగితే తప్పకుండా ఈ రెండు కొంత పలసబడిపోతే, ఇది ఆశ అనేది మోహం అనేది ఈ రెండు మనిషిలో తక్కువగా పనిచేస్తే దైవం వైపుకి బలం ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముసలి బారి నుండి కొద్దిగా మనం బయటకు వచ్చేసి దేవుడి వైపు చూపు ఏర్పడుద్ది, సమయం కూడా ఎక్కువగా కేటాయించవచ్చు, శ్రద్ధ కూడా ఎక్కువ పెంచుకోవచ్చు. కాబట్టి ఆశామోహం ఆశామోహం అనేది బాగా అర్థం చేసుకోవాలి. క్రీస్తు వాక్యాన్ని మళ్ళీ మనము ఇంకా కొంత జ్ఞానం చెప్పుకున్నాక, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు అంతరంగమందు అప్పుడే వ్యభిచారం చేసిన పాపం వస్తుంది అన్నాడు. వ్యభిచారం అంటే ఏంది, అపచారం అంటే ఏంది, అసలు చారం అంటే ఏంటిది, స్త్రీ అంటే ఏంటిది? స్త్రీ అంటే ఇప్పుడు మనకు గుణాలని తెలిసినాయి.
వ్యభిచార పాపము అనేది అది ఎట్లా అంటుకుంటుంది, వ్యభిచారం అంటే ఏంటిది, ఇట్లా చూపు అంటే ఏంది, చూపు అంటే ఏంది, కన్ను అంటే ఏంది, కన్నుకి చూపుకి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంది, ఇట్లా మనము ఒక వాక్యాన్ని, అది చాలా ఎక్కువ సమయం తీసుకునే వాక్యము, అది ఎక్కువగా మనకి అందులో చాలా అర్థాలు తెలియాల్సి ఉంది. కాబట్టి ఇప్పుడైతే మనం మోహము, ఆశ అనేది పరిచయం చేసుకున్నాము. ఇందులో ఇంకా మనం లోతుగా వెళ్తే కనుక దీంతో ఏమేమి సంబంధపడి ఉన్నాయి, ఈ మోహగుణానికి చాలా మంది చెల్లెళ్ళు కూడా ఉన్నారు. తెచ్చుకున్నారు, వాళ్ళ అక్క చెల్లెలు కూడా ఉన్నారు మోహగుణానికి. ఈ వాటి వాటి చుట్టూ మనం మాట్లాడుకోగలిగితే ఇంకొంచెం మనం ఆ గుణం గురించి తెలుసుకోవచ్చు. కనుక ఆశ మోహం అనేది ఎక్కువగా తెలుసుకోండి. జ్ఞానం ఉన్నది, లోపలైతే అందరికీ ఉన్నది, ప్రతి ఒక్కరికి ఆశ ఉంది, మోహం ఉంది. వీటి గురించి తెలుసుకోవడానికే ఉన్నాయి అవి. తెలుసుకుంటే, వాటి పని విధానం తెలుసుకుంటే అవి పలసబడిపోతాయి, వాటిని మనం అతిక్రమించవచ్చు. లేకపోతే అతిక్రమించడం దుస్సాధ్యము. కనుక ఈరోజు మోహము, ఆశ అనేది పరిచయం చేసుకున్నాము. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.